నర్సీపట్నం విద్యా హబ్ కావాలి స్పీకర్ అయ్యన్న పాత్రుడు నర్సీపట్నానికి ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలని స్పీకర్ చింతకాల పాత్రుడు అన్నారు నలందా స్కూల్లో శుక్రవారం నిర్వహించిన యాన్యువల్ స్పోర్ట్స్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన నర్సీపట్నాన్ని విద్యా హబ్గా మార్చాలనే నలభై ఏళ్ల కల తొంభై శాతం నెరవేరిందని చెప్పారు విద్యకు తొలి ప్రాధాన్యత ఇచ్చి డిగ్రీ పాలిటెక్నిక్ ఇంజనీరింగ్ కాలేజీల ఏర్పాటు కోసం తన వంతు ప్రయత్నం చేశానని అన్నారు చదువు ద్వారా పిల్లల్లో ఆలోచన తీరు మారుతుందని తల్లిదండ్రులు వారానికి ఒక్కసారైనా పిల్లలపై ఆసక్తి చూపాలని సూచించారు టీవీ ఫోన్ అలవాటు ప్రభావంపై ఆందోళన వ్యక్తం చేస్తూ చిన్నప్పుడే పిల్లలకు సేవా దృక్పథం అలవాటు చేయాలని సూచించారు నలందా స్కూల్ ను ఉత్తమంగా అభివృద్ధి చేసిన యాజమాన్యాన్ని అభినందించారు ఈ కార్యక్రమంలో చింతకళ పద్మావతి జెడ్పీటీసీ రమణమ్మ ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు gathered i cordially extend my warm welcome to all of you to this annual sports day tell me and i forget teach me and i remember involve me and i learn this is the motto we all follow we follow that the students involved in everything we involve the students in the academics by learning through fun namaskar mandi <laughs> मुझे రాజేష్ గారికి చంద్రిక గారికి మనస్ఫూర్తిగా అభివృద్ధి తెలియజేస్తాను ఎంకైతే నేను ఎప్పుడో నాలుగు సంవత్సరాలు ఎంతో కాలా కాలే నర్సీపట్నం ఒక ఎడ్యుకేషన్ హక్కుగా తయారవ్వాలని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నర్సీపట్నంలో ఇంతమంది గ్యాథరింగ్ స్టూడెంట్స్ వాళ్ళ తల్లిదండ్రులు అందరూ వచ్చి ఇంత ఘనంగా ఈ కార్యక్రమం చేసినందుకు రాజేష్ గారికి చంద్రి గారికి అద్భుతాలు నాయకుండా ఇంకేదైతే నేను మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ అంటే చాలా ప్రయాణించాను చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు దేశంలో ఒక్కొక్కరికి ఒక ప్రయారిటీ ఉంటుంది కానీ నాకు మొదటి నుంచి కూడా ఎడ్యుకేషన్ అంటే ప్రయారిటీ అందుకే నేను నలభై రెండు సంవత్సరాల క్రితం ఎంపీ అయినప్పుడు నర్సింగ్పట్నం డిగ్రీ కాలేజ్ కూడా లేదు మీ అంత చాలా మంది తెలుసు పెద్దలందరూ కూడా దీన్ని ఒక నర్సీపట్నం ఒక ఎడ్యుకేషన్ అవకాశం అని చెప్పి మొదటి నుంచి ఆలోచన నూటికి నూటిపై తొంభై శాతం వరకు చేయగలిగినటువంటి ప్రాణాలు నాకు ఉంది డిగ్రీ కాలేజీ కానివ్వండి గర్ల్స్ కాలేజీ కానివ్వండి ఐటీఏ కానివ్వండి పాలిటెక్ కాలేజీ కానివ్వండి మాతాకోవాల ఇంజనీరింగ్ కాలేజీ కాలం అలాగే అన్ని కూడా అవకాశాలు కసీపట్నంలో ఐటీ ఇన్స్టిట్యూషన్ కావాలండి అన్నీ ఏర్పాటు చేసుకోగలిగేవాళ్ళు నా ఉద్దేశం అంటే పిల్లలందరూ చదువుకోవాలి అందరికీ ఉద్యోగాలు రాకపోవచ్చు ఎడ్యుకేషన్ వల్ల ఆలోచన నేను అందుకే ఈ రాష్ట్ర గురించి చెప్పనవసరం లేదు నర్సీపట్నంలో ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ ఇన్స్టిట్యూషన్ని ప్రారంభించను ఆ రోజు కూడా ప్రారంభోత్సవంలో నేను పాల్గొన్నాను ఈ ఇరవై మూడు సంవత్సరాలు కూడా మరి రాజేష్ గారు కానీ చంద్ర గారు కానీ నా ఫ్యామిలీ మొత్తం కూడా అదేవిధంగా టీచర్స్ కానీ బ్రహ్మాండంగా ఈ స్కూల్ని డెవలప్ చేశారు మా జిల్లాలో నెంబర్ వన్ స్కూల్ గా దీనికి పేరు ఉంది చాలా మంది బ్రహ్మాండం చదువుకున్నారు ఇక్కడ చదివిన విద్యార్థులు విద్యా విదేశాలలో కూడా ఉద్యోగాలు చేసుకుంటున్నారు బాగా స్థిరపడ్డారు అంటే మీరు చేస్తున్న కృషికి మనందరం కూడా మరి ధన్యవాళ్ళకి చెప్పాల్సిన అవసరం అని చెప్పి ఈ సందర్భంలో మనం చూస్తాము లక్ష్మిపాడులో చాలా ఉన్నాయి స్కూల్స్ ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి ఈ స్కూల్కి ప్రే గ్రౌండ్ కూడా ఉంది అందుకే ఇవాళ పిల్లలందరూ చూస్తారు ఇప్పుడు చూసే

మీరు ఏమవు మాట్లాడతారు మీరు ఎంత మంది తల్లిదండ్రులు పిల్లలు ఎలా చదువుతున్నారో ఎప్పుడన్నా ఆలోచిస్తున్నారా పిల్లల్ని స్కూల్కి వచ్చిన తర్వాత ఆ పిల్లలు టాలెంట్ ఏంటి ఏ సబ్జెక్ట్ లో మీకున్నారు ఏ సబ్జెక్ట్ లో ఫస్ట్ లో ఉన్నారని చెప్పి మీ తల్లిదండ్రులు ఎప్పుడైనా ఆలోచించారు అంటున్నారు స్కూల్ పంపిస్తారు స్కూల్లో టీచర్స్ మాటలు చెప్తున్నావు ప్రతి కుర్రవాడితో రాజంగా మాట్లాడుతూ పుట్టిన ప్రతి కుర్రవాడికి కూడా టాలెంట్ ఉంటుంది టాలెంట్ లేకుండా ఎవరు పుట్టడం అందరికీ తెలుగు ఉంటాయి ఆ తెలుగు జాతరకి సవలసిన అవసరం ఉంది మీ కుర్రవాడి స్కూల్ జాయిన్ చేస్తున్నారు దేంట్లో మాట్లాడుతూ ఏ సబ్జెక్ట్ లో వాడు వీక్ గా ఉన్నారు మ్యాథమెటిక్స్ వీక్ ఉన్నారా సైన్స్లో వీక్ ఉన్నారా హిందీలో వీక్ ఉన్నారా ఇంగ్లీష్లో వీక్ ఉన్నాడని చెప్పి మీ తల్లిదండ్రులు ఎవరైనా ఎంతమంది ఇంటి మ్యాథ్స్లో చూసుకుంటారంటే మరి తల్లిదండ్రులు బీపాటిస్తే అండి ఎప్పుడో ఇప్పుడు మీ పొరవాడు మ్యాథమెటిషన్ వీక్గా ఉంటే మీరు స్కూల్కి వెళ్ళి టీచర్స్ కలిసి మా అబ్బాయి మ్యాథమెటిక్స్ వీక్గా ఉన్నాడు అండి కొంచెం మీరంతా కూడా ఎంకరేజ్ బుద్ధి పంపించాలని చెప్పారు మీరు ఏం చేస్తారంటే చాలా మంది మా ఫ్రెండ్స్ చూసుకుంటారు నాతో పాటు చాలా మంది కాదు వెళ్ళినప్పుడు మా అబ్బాయి ఇంజనీర్ ఎక్కువ ఇంజనీర్ అండి మ్యాథమెటిస్ వీక్ కాదు మ్యాథమెటిక్స్ అప్పటి నుంచి అయిపోతారండి అంటే కొన్నవాడు సైన్స్ మీకు మా అబ్బాయి డాక్టర్ అయిపోవాలన్నాడు ఉంటే తల్లిదండ్రులు కోరుకుంటారు డాక్టర్ అవ్వాలని అదే సైన్స్ లో మీకు డాక్టర్ అయిపోతాడంటే అవ్వాలంటే మీ చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకోవాలి ఉంటాయి తల్లిదండ్రులు అక్కడ కూడా ఉద్యోగస్తులు ఉంటారు పోతారు సాయంత్రం వస్తూ ఉంటారు గణేష్ లో ఒకసారి భావన కొనసాగిన మీ అబ్బాయి ఏ సబ్జెక్ట్ లో వీక్ గా ఉన్నాడు వీక్ గా ఉన్న స్కూల్కి వెళ్ళి మేనేజ్మెంట్ కలిసి మా అబ్బాయి వీక్ గా ఉన్నాడండి మన సబ్జెక్టులో చెప్పి ఆ ఎంకరేజ్ చేయడం కోసం తల్లిదండ్రులు కూడా బాధ్యత వహించవసండి అవసరం కూడా మనం మీ తల్లిదండ్రులకు ఎంత ఆలు పడుతున్నారండి మరి మీ అబ్బాయిలు రాబోయే రోజుల్లో ఏ ఇంజనీరు డాక్టరు ఏదో వస్తే మంచి పొజిషన్ లో వెళ్తే తల్లితాయి ఎంత అమ్మే నీ జాబు చూస్తానే మంచి దగ్గర ఫ్రెండ్షిట్కి వెళ్తూ ఉంటారు ఫ్రెండ్కి చిన్నప్పుడు సాయంత్రం నుంచి రాత్రి పల్లెటూరు టీవీ చూస్తూనే ఉంటారు అపరంటి టీవీ ఇంట్లో కుర్చీబెర్ బ్ర కొడాలై ఓ మామ ఇదో అజా జబ్రత 476 జిలో కుర్చీబెర్ అరుంది 24 టీవీ చిన్న పెల్ల టీవీ ముది కుర్చీని మోగ్యాసొదై ఏంటా అవదు పెల్లన టీవీ చూంచా రసొన చలొవున కైలు టీవీ ఆబ్జర్సర్ ఇతసొని స్కోయ గదిలో పెట్టుకు తీసుకోబెట్టొ మీ ఇద్దరు మా పిల్లలను కూర్చోబెట్టి ఇరవై అంకా టీవీ చూస్తే అది ఏం చదువుతాడండి ఏం చెబుతాడు నేను మనం చూసాను ఒక రెండు వెళ్ళాను భోజనానికి ఇస్తే భోజనం భోజనం వెళ్ళి ముందు చూస్తే గదిలో ఒక చిన్న కుట్రడు ఒక ఫస్ట్ క్లాస్ చదువుతు ఫస్ట్ క్లాస్ చిన్న కొరడు ఫస్ట్ క్లాస్ అయితే ఏం చదువుతున్నావా ఆ సంవత్సరాల పరుడు మంచు పడుకొని దొక్కడగా తీసుకున్నాడండి ఏదైనా అబ్బాయి పడుకున్నాడు నాన్న నేను చూస్తాడు దొప్పడలో ఇలా ఊతున్నాడు పడుకోలేదు నేను వెళ్ళి దొక్కడగా తీస్తే పడుకోవాలి సెల్ ఫోన్ అండి సెల్ ఫోన్ ఒకటో తరగతి చదువుకున్న కుర్రోడు ఫస్ట్ క్లాస్ చదువుకున్న కుర్రోడు వాడు దాని సెల్ ఫోన్ ఆన్ చేసి మరి సెల్ ఫోన్ చూస్తాడంటే వాడు ఏం చదువుతాడండి ఆడ వయసు వస్తాడు ఆడికి ఎందుకు సెల్ ఫోన్ ఇస్తారు మీరు సెల్ ఫోన్ ఎందుకు పోవడానికి చిన్న ఒకటో తారీఖు కుర్రోడు సెల్ ఫోన్ చూస్తాడా రాత్రి పది గంటల పదిహేను గంటల వరకు అది ఏం చదువుతుంది అండి అన్ని కూడా ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేసి పిల్లల పరిస్థితి చూడండి నేను మొన్న అమెరికా పదిహేను రోజులు ఉన్నాను ఏ స్టేట్ అమెరికాలో ఏ స్టేట్ వెళ్ళినా మన ఆంధ్రప్రదేశ్ కూర కనపడతాను ఉద్యోగాలు చేసుకుంటాను ఇక్కడ ఎందుకంటే అమెరికా ఉద్యోగం చేసుకుంటా లక్షలు లక్షలు సంపాదిస్తారు తల్లిదండ్రులు పంపిస్తారు எல்லாம் அமெரிக்கா சது ரெண்டோ ஆஸ்ட்ரேலியா நர்சிங் பண்ணுறது ஆனந்தபடி விதமாக டிச்சர்ஸே கால பாதி வந்து அவுசரம் உண்டு

ఆ పిల్లలకు మనసు ఏమవుతుందో ఎంత బాగా కొడతారు అదే మా అమ్మ నాన్న ఇట్టుకున్నారే చిన్న వయసులో అది ఏం అర్థం అవుతుంది ఇట్టుకోండి కొట్టుకోండి గది కొట్టించుకోండి పిల్లల ముందు కొట్టుకోవద్దు అంతేకా పిల్లలకు మాత్రం చిన్న చిన్న వయసులో మనసు మీద ప్రభావం పడితే తట్టుకోలేరు అంటే రాజేష్ చాలా సంతోషంగా ఉంది నేను అభినందిస్తున్నాను మీ మీ మిషన్స్ నీళ్ళు కూడా ఇంతే స్టాండర్డ్స్తో స్కూల్ రన్ చేయండి మంచి ఫలితాలు వస్తాయి మంచి ఎడ్యుకేషన్ వస్తుంది నర్సీపట్నం పొడవులు అందరం కూడా ఏదైనా నర్సీపట్నం పొడవు ఉద్యోగ సంఘంలో ఉండాలన్నదే నా కోరిక అదొక విజన్ ప్రతి మనిషికి ఒక విజన్ ఉండాలి మీ అబ్బాయి బాగుండాలని నువ్వు ఎవరిని కోరుకుంటావు మీ ఊరు బాగుండా అదే విధంగా మీరు కోరుకోవాలా ఇదే ఈ గ్రౌండ్ ఉంది ముప్పై సంవత్సరాల క్రితం మీది పనికి కోరేరు వాసన వాసన దీన్ని గ్రౌండ్గా తయారు చెప్పి నేను ఆలోచించేసి చేస్తే ఇదే నర్సీపాట్లలో చాలా మంది నాకు దిద్దరు వీడికి ఏం పడలేదేమీ ఆయన ఎవరు తీసుకొని తీసుకోండి చెప్పి ఈ స్టేడియంలో మార్చాను ఈవేళ ఎంత మందుకు ఉపయోగపడుతుందండి ఆ రోజు నేను స్టేడియం చేయకపోతే నర్సీంపట్నంలో చాలా మంది దొంగలు ఈ స్టేడియం ఆకడం తీసుకోండి ఆకడం తీసుకోండి మాకు తెలుసు అటువంటి దొంగలు కూడా ఉన్నారు ఇక్కడ అంతే నర్సీపట్నం ఆంధ్ర రాష్ట్ర మ్యాప్లో ఒక గుర్తింపు రావాలని చెప్పి నా కోరిక చేద్దాం ఈ ఐదు సంవత్సరాలుగా ఐదు సంవత్సరాల్లో నేను అనుకునే అది కచ్చిబాటు చేయాలని కోరిక ఉంది మనం ఈరోజు మా భావనలో పోయిన ప్రభుత్వంలో మెడికల్ రికార్జి పెడతామని పెద్ద హనామా చేశారు నేను గెలిచిన తర్వాత మనం ఢిల్లీ వెళ్ళాను ఢిల్లీ వెళ్ళి మెడికల్ వెళ్ళి చూస్తే అది శాంక్షన్ లేదు ఇక్కడ శాంక్షన్ లేదు శాంక్షన్ లేకుండా గోడలు కట్టారు గోల్డ్ డబ్బు వేస్ట్ చేశారు అయినా కట్టారని చెప్పి నేను పాప పెట్టుకోను నేను ఈ ఐదు సంవత్సరాలు ప్రయత్నం చేద్దాం ఇంజనీరింగ్ కాదు అన్నీ ఉన్నాయి మెడికల్ కాలేజ్ కోసం కూడా ప్రయత్నం చేద్దాం అనవసరం ఏ ఆటోలు లేకుండా డబ్బులు ఎన్ని వేస్ట్ చేశారు ఇక్కడ ఇవన్నీ కూడా చూసే ఎడ్యుకేషన్ మోస్ట్ ప్రయారిటీ ఇస్తానని చెప్పి ఈ సందర్భంలో మీ అందరినీ కోరుకుంటూ రాజేష్ నా కోరిక ఏంటంటే నేను చిన్నప్పుడు ఇంటర్మీడియట్ చదువుకున్న టెన్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు నేను రెడ్ క్రాస్ను పనిచేశాను నేను కూడా రెడ్ క్రాస్ మెంబర్ ఆ రెడ్ క్రాస్ను పనిచేయడం వల్ల సేవా దృక్పథం అలవాటు అవుతుంది మీలైతే మీ స్కూల్లో కూడా స్కౌట్ ఉంది కదమ్మా ఆల్రెడీ స్కౌట్ ఉంది రెడ్ క్రాస్ ఒకటి ఎన్సీసీ ఒకటి దానికి కూడా గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తారు అయిపోతే కురవాళ్ళను క్రమశిస్తూ వస్తుందమ్మా అది రెండు కూడా ట్రై చేయండి దానికి ఏమైనా అవసరమైతే నా సహాయం కూడా చేస్తానని చెప్పి ఉంది ఫస్ట్ టైం నర్సిపాట్లలో ఇంతమంది తల్లిదండ్రుల మధ్యన పిల్లల మధ్యన ఇంత బ్రహ్మాండంగా ఒక కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంటుంది దానికి సహకరించినటువంటి అందరికీ ముఖ్యంగా మేనేజ్మెంట్ వారికి స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇంకా ఈ స్కూల్ ఇంకా పైకి రావాలి మంచి పేరు రావాలి మన విశాఖపట్నం జిల్లా ఇది రెండు జిల్లాలు తీసి విశాఖపట్నం జిల్లా అనకాపల్లి జిల్లా రెండు జిల్లాలో కూడా బెస్ట్ స్కూల్ నలందా నీపట్ల స్కూల్ గా పైకి రావాలని చెప్పి దానికి అందరూ సహకారం ఉండాలని చెప్పి అలాగే నా సహకారం కూడా ఎప్పుడు ఉంటుందని చెప్పి భార్య భర్త ఇద్దరికి మెరుగించే వారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటానని థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ